ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈ నెల ఇరవై తొమ్మిది తేదీ ఆదివారం రోజున సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత లింగాయత సమాజం తరఫున వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వివాహ పరిచయ వేదిక విశ్వ లింగాయత్ పరిషత్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పాసారం శ్రీనివాస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సంగారెడ్డి జిల్లా లింగాయత సమాజం వారికి మద్దతుగా ఆ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన వధువరులను అక్కడ స్టేజ్ మీద పిలిపించి పరిచయాలు ఉంటాయి. కాబట్టి జిల్లాలోని వీరశైవ లింగాయతులు అందరూ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొని ఈ సద్వినియోగపరచుకోగలరు. ఎందుకంటే ఈ సనాతన ఈ ఇప్పుడున్న టైంలో ప్రతి ఒక్కరు కూడా బిజీ షెడ్యూల్లో ఉంటారు. కాబట్టి కొందరికి పరిచయాలు ఉంటాయి, కొందరికి పరిచయాలు ఉంటాయి. అక్కడ పరిచయాలు ఉన్నతోటి అందరికీ కూడా అక్కడ ఏర్పాటు చే అందరికీ కూడా అక్కడ పరిచయాలు అవుతాయి. కాబట్టి వధువరులు అక్కడికి వచ్చి ఒకరికొకరు చేసుకోవచ్చు. లేకుంటే మామూలుగా అయితే ఇంటికి వచ్చి చూస్తారు కాబట్టి ఇంటికి వచ్చి చూస్తుంటే మనకు ఖర్చుతో కూడుకున్నది. అక్కడ ఖర్చు లేకుండా నామమాత్రం ఫీజు తోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని సద్వినియోగపరచగలరని కోరుతున్నాం.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. వచ్చే ఆదివారం ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున సంగారెడ్డి పట్టణంలో పిఎస్ఆర్ గార్డెన్లో నిర్వహించ తలపెట్టినటువంటి వివాహ పరిచయ వేదిక. ఈ వివాహ పరిచయ వేదిక విశ్వ లింగాయత్ ట్రస్ట్ పాసారం విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారు ఎన్నో సంవత్సరాలుగా వివాహాలను జరుపుతూ వారు మున్ముందుకు వెళ్తున్నారు. అదే క్రమంలో మరి మారుమూల ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలకు చేరువ కావాలనేటువంటి ఉద్దేశంతో ఈ వివాహ పరిచయ వేదిక సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సహకారంతో మరి పాసారం విజయ్ కుమార్ గారు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వివాహ పరిచయ వేదిక పెళ్ళి పెళ్ళికి ఉన్నటువంటి ఆడపడుచులు కానీ మన అన్నదమ్ములు కానీ ఈ యొక్క తల్లిదండ్రులు కూడా ఈ మంచి అవకాశాన్ని, ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళాలి లేకపోతే వేరే ప్రాంతాలకు వెళ్ళాలంటే సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది. మరి మన ప్రాంతంలోనికే సంగారెడ్డిలోకి వచ్చారు కాబట్టి సంగారెడ్డి జిల్లాలోని వీరశైవ లింగాయతులు, జంగమ మహేశ్వరులు ఈ యొక్క వివాహ పరిచయ వేదికలో పాల్గొని తమ తమ వధూవరులను సెలెక్ట్ చేసుకోవడానికి ఒక సు సువర్ణ అవకాశంగా భావిస్తూ మరి వీరశైవ లింగాయతులు కానీ జంగములు కానీ అందరూ కూడా రేపు ఎల్లుండి జరగబోయేటువంటి ఇరవై తొమ్మిదవ తారీఖున ఆదివారం పిఎస్ఆర్ గార్డెన్లో పది గంటల నుంచి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ పక్షాన కోరుతున్నాం.
ఓం శ్రీ గురుబసవ లింగాయ నమ.
వీరశైవ లింగాయత్ మరియు జంగమ మహేశ్వరుల యొక్క వివాహ పరిచయ వేదిక సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యం లోపల వీరశైవ లింగ్ ట్రస్ట్ మ్యారేజ్ బ్యూరో ప్రసాదం శ్రీనివాస్ వారి ఆధ్వర్యం లోపల ఈ నెల ఇరవై తొమ్మిది ఆదివారం ఉదయం పది గంటలకు పిఎస్ఆర్ గార్డెన్లో ఇది జర జరపడం జరుపుతున్నారు. ఇట్టి వివాహ పరిచయ వేదికకు తల్లిదండ్రులతో పాటు వారి యొక్క పిల్ల వధువరులను కూడా తీసుకొని వచ్చేసి అక్కడ వచ్చిన తర్వాత రిజిస్టర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాళ్ళు ముందుకు వెళ్ళి వా అక్కడ వీలైన అక్కడ వాళ్ళు ఆ యొక్క ఐడి నెంబర్ పిలిచిన తర్వాత వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క వివరాలు వాళ్ళు వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళ పేరెంట్ చెప్పవచ్చు, లేకపోతే అమ్మాయి కానీ అబ్బాయి కానీ కొంతమంది సెల్ఫ్గా వాళ్ళు చెప్పుకోవచ్చు. వాళ్ళు చెప్పని యెడల కూడా అక్కడ ఒక యాంకర్ కూడా రాబోతుంది. ఆమెకు మన యొక్క బయోడేటా ఆల్రెడీ మనం అక్కడ రిసీవ్ చేస్తాం కాబట్టి ఆ బయోడేటాను ఆ యొక్క యాంకరు క్లుప్తంగా ఆ యొక్క ఉన్నవారికి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా అనుకుంటే వాళ్ళు మీట్ అయ్యి వాళ్ళు కూడా డిస్కస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మంచి సదవకాశము. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరిగితే కూడా ఈ యొక్క సమాచారం దొరకదు. ఇట్టి ఈ యొక్క సమాచారాన్ని కూడా మనం ఆ రోజు ఉదయం పది గంటల నుంచి దాదాపు నాలుగున్నర వరకు కూడా జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత కూడా వీళ్ళకి ఒక ఐడి ఇస్తున్నాడు ఈ యొక్క ప్రసారం శ్రీనివాస్ గారు. వీళ్ళకి ఒక ఐడి ఇచ్చి ఒక వన్ మంత్ ఒక వెబ్సైట్లో పెడుతున్నాడు. ఒక వన్ మంత్ వరకు కూడా ఆయనకున్న డాటా అంతా కూడా వీళ్ళు తీసుకొని ఒకరికొకరు కాంటాక్ట్ మాట్లాడుకోవచ్చు. ఏదైనా వాళ్ళకి ఏదన్నా ఇంకేదన్నా అవసరం ఉంటే అప్పుడు శ్రీనివాస్ గారు కూడా ఎంటర్ అయ్యి దానికి సొల్యూషన్ చూపిస్తాడు. అంటే ఇట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్క వీరశైవ లింగాయత్ అండ్ జంగమ మహేశ్వరులకు తెలియజేయడమైనది.
వీరశైవ లింగాయత్ సమాజం వారి ఆధ్వర్యంలో విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో ట్రస్ట్ వారి నిర్వహిస్తున్నటువంటి వీరశైవ జంగమ మాహేశ్వరులు మరియు వీరశైవ లింగాయతులకు సంబంధించినటువంటి పరిచయ వేదిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన సంగారెడ్డి పిఎస్ఆర్ గార్డెన్లో నిర్వహించడం ఎంతో గర్వంగా చెప్పుకోదగ్గ విషయం అని మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ఈ ఆధునిక కాలం లోపట సంబంధాలను వెతకడం అంటే కత్తి మీద సాము లాంటిది అని చెప్పుకోవచ్చు. పూర్వకాలం లోపట రాజులు వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేయడానికి స్వయంవరం చేసేవారు. ఇప్పుడు ఈ విశ్వ లింగాయత్ ట్రస్ట్ వారు కూడా ఈ స్వయంవరం మాదిరిగానే ఈ పరిచయ వేదికను ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. హైదరాబాదు ప్రాంతంలో మలక్పేటలో ప్రతి సంవత్సరంలో రెండు మూడు సార్లు వీళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి ప్రత్యేకంగా సంగారెడ్డి జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహించడము మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. కనుక సంగారెడ్డి జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా ఈ గొప్ప అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తాము.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం నాడు సంగారెడ్డి పిఎస్ఆర్ గార్డెన్లో విశ్వ హిందూ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వివాహ పరిచయ వేదిక లింగాయత్ మరియు జంగమ మహేశ్వరులది నిర్వహించడం జరిగింది. మొట్టమొదటిసారి ఈ సంగారెడ్డి జిల్లాలో నిర్వహించినందుకు ఆ ట్రస్ట్ వారికి సంగారెడ్డి జిల్లా మరియు సదాశివపేట పట్టణ తరఫుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జనరల్గా అయితే సభ్యులందరూ ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్తారు. కానీ సంగారెడ్డి జిల్లా సభ్యుల కోరిక మేరకు శ్రీనివాస్ గారు సండే రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కూడా వచ్చి వారి యొక్క రిజిస్ట్రేషన్ బయోడేటాను చేసుకోవచ్చనే అవకాశం కల్పించినారు. కాబట్టి ఇట్టి అవకాశాన్ని సంగారెడ్డి జిల్లా సాస్పేట్ మరియు సాస్పేట్ మండలంలో ఉన్న లింగాయతులు, జంగమ మహేషులు అందరూ ఈ యొక్క స ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఆ కార్యక్రమంలో పంచుకొని మీ యొక్క పిల్లలకు తోడ్పడుకో చేసుకోగలరని మనవి చేస్తున్నాను.